ఎదురు పడును జనులకెన్నో సమస్యలు దాటివేయవలెను ధైర్యముగను. ఆటవోలే దలచి దీటుగా నాడుము చిలకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు అందరూ వాకింగ్ చేస్తున్నారు కదా? ప్రతిరోజు అందరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. ప్రతిరోజు మన కోసం మనం ప్రతిరోజు వాకింగ్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, Morning Walkలో ప్రతిరోజు ఒక జోక్ మేము ముందుకు తీసుకొస్తున్నాను కదా. సో ఈరోజు కూడా చెప్పుకుందాం. ఏంటి అంటే, ఒక వ్యక్తి రైల్వే డిపార్ట్మెంటు ఉద్యోగానికి వెళ్ళడం జరిగింది. అంటే ఆయన కొద్దిగా ఇక అంటే ఉద్యోగానికి వెళ్ళిండు, కానీ ఎక్కువ తెలియదు ఎక్కువ తెలియదు పాపం. అయితే పోయిండు. పోయిన తర్వాత అక్కడ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఈయన ఇంటర్వ్యూ చేస్తున్నారు. మరి రైలు ప్రమాదాల నివారణకు రైలు ప్రమాదాల నివారణకు మరి నువ్వేం చేస్తావు, ఏం చేస్తే రైలు ప్రమాదాలు అంటే జరగవు అంటే, అప్పుడు ఆయన ఏమంటాడు, ఈ వ్యక్తి, ఈ ఇంటర్వ్యూకి వెళ్ళిన వ్యక్తి, ఏ చాలా సింపుల్ సార్. ఏంటి అని వాళ్ళు అంటారు. ఏ చాలా సింపుల్ సార్, ఏంటి అంటే, సార్ రైలు పట్టాల మీద స్పీడ్ బ్రేకర్లు పెట్టేస్తే అయిపోతుంది సార్. సార్ రైలు పట్టాల మీద స్పీడ్ బ్రేకర్లు పెట్టిస్తా సార్, అయిపోతుంది అని అంటాడు. చూసారా, జోక్ అర్థమైందా? ఓకే, ఈరోజు ఇది జోకు, ఇది జోక్ మాత్రమే. ఈ జోక్ మనం తెలుసుకున్నాం. ప్రతి ఒక్కరం వాకింగ్ చేద్దాం, ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. నవ్వడం యోగా. అందరికీ బాయ్.